హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయింది అనుకుంటా ఏంటి వీడియో అనేది. అదేనండి, మామిడికాయ పచ్చడి పెట్టే వ్లాగ్ అనమాట. సో మీరందరూ కూడా ఆవకాయ పచ్చడి పెట్టేశారా? కొత్త మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టేశారా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నే నాకైతే మామిడికాయ పచ్చడి పెట్టడం రాదండి. నేను చేసింది అయితే అస్సలు కాదనమాట ఈ పచ్చడి. ఎందుకంటే నాకు ఊరగాయల మీద అంత అవగాహన లేదు. నేను ఎప్పుడు కూడా వాటి జోలికి పోలేదు కూడా. అంత సాహసం ఎప్పుడు చేయలేదండి. పచ్చళ్ళు పెట్టేంత సాహసం నేను ఎప్పుడు కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఇంకా ఇక్కడ ఉన్నాను కదా వీడియోలో అనేసి మీరు అనుకోవచ్చు. నేనేం పచ్చడి పెట్టడం లేదండి. పై పని ఉంటుంది కదా, అంటే ఏదో ముక్కలు కట్ చేయడము, ఎల్లిపాయలు ఒలచడము, అట్లా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఆ పని మాత్రమే చేస్తున్నాను అనమాట. అంతేనండి, పై పని వరకే. మనం దాంట్లో వేలు పెట్టేంత సాహసం కానీ అంత ధైర్యం కానీ నేను చేయను అనమాట. నాకు ఎందుకంటే పచ్చళ్ళు అంటే భయం అండి పెట్టాలంటే. ఎందుకంటే అవి అందరి చేతులకి సెట్ కావంటారు కదా. ఒకరి చేత్తో బాగా కుదురుతుంది, ఒకరి చేత్తో సరిగా రాదు అనేసి అంటూ ఉంటారు కదా. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ నా మైండ్లో అయితే కనుక అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. అందుకోసం నేను పచ్చళ్ళ జోలికైతే ఇప్పటి వరకు పోలేదండి. లేనిపోని ప్రయోగాలు చేసి ఎందుకండి చెడగొట్టుకోవడము? అసలే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కదా పచ్చళ్ళు పెట్టడం అంటే. ఏవి మనకు ఊరికే రావు కదండి. అది మనకు కుదురుతుందో కుదరదో నాకైతే తెలియదు. కాబట్టి నాకైతే ఆ భయం అనేది ఉండిపోయిందనమాట. అందుకోసం నేను ఇప్పటి వరకు ఏ పచ్చడి పెట్టే దాని జోలికైతే కనుక మాత్రం పచ్చళ్ళ జోలికి అస్సలు వెళ్ళలేదనమాట. ఎప్పుడు ప్రతిసారి ఇంకా నాకు మా అత్త అయితే కనుక ఊరగాయలు అయితే పెట్టిస్తుందండి. అంటే మా అత్తయ్య వాళ్ళు ఇంట్లోకి పెట్టుకుంటారనమాట. బాగా ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టుకుంటారు కదా. ఇంకా మా అత్త అయితే నాకు కూడా కొంచెం అయితే పెట్టిస్తూ ఉండిందనమాట. ఈసారి నేను ఏం చేసినానంటే, నాకు అట్లా వద్దు, నేను ఇట్లా హాలిడేస్ టైం నేను ఒక ఇక్కడే ఉన్నాను కదా, నాకు ఊరగాయ పెట్టేది నాకు చూపి, నేను నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను, నాకు ఎంతెంత వేస్తున్నావు పచ్చళ్ళకి, ఏంటి ఏంటి వేయాలి అనేది నాకు చెప్పుతా, నేను చూస్తాను, వీడియో కూడా తీసుకుంటాను, నాకు పనికి వస్తుంది, నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను, కొద్దిగానే ట్రై చేస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి చెప్తే సరేలేమ్మా అని చెప్పేసి ఇంక ఇట్లా నాకైతే కనుక ఊరగాయ అయితే కనుక పెట్టించడానికైతే కనుక ఏర్పాట్లన్నీ చేసిందనమాట. ఇంకా చూడండి, ఇంకా ఆల్రెడీ అందరు తెలిసిన వాళ్ళకైతే కనుక ఊరగాయ పచ్చళ్ళు ఎట్లా పెట్టాలి ఏంటనేది తెలుసు. అందుకోసం నేను ఇక్కడ ఏం చెప్పట్లేదు అనమాట. ఏముందండి, మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాం కదా. సో ఇంకా వాటిని బాగా మా అత్తనే కడిగిందనమాట. నేను కడిగే దాని జోలికి కూడా పోలేదండి మళ్ళీ, ఎందుకు ఎందుకంటే దానిపైన అదేదో గమ్ములాగా ఉంటుంది కొద్దిగా, అది బాగా నీట్గా కడుక్కోవాలా మామిడికాయలు అని చెప్పేసి మా అత్తని బకెట్లో నానవేసి టబ్బుకు వాటిని ఇంతసేపు నానబెట్టి బాగా కడిగి మళ్ళీ బట్టతో తుడిచి ముక్కలు కోసి ఆరబెట్టి, అమ్మో ఊరగాయ పెట్టడం అంటే మామూలు విషయం కాదండి. తినేటప్పుడు సింపుల్గా అనుకుంటాం కానీ కొంచెం శ్రమ, బాగా ఇంట్రెస్ట్, టైంతో కూడుకున్న పని అనమాట. సో అది అందరికీ సాధ్యం కాదు కదా. ఇది ఈ మాట ఎంతమంది ఒప్పుకుంటారు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. అన్నట్లు మీరు ఎంతమంది మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారా అందరూ? ఇప్పుడే కదండి సీజన్, ఇంకా ఎండాకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు పెట్టుకోవచ్చు అంట కదా. ఇంకా లాస్ట్లోనే అంట కదా మనకు మామిడికాయ పచ్చడికాయలు అనేటివి వస్తాయంటారు కదా.
ఈ ఆచారకాయలు అనేసి, ఇంకా చిలకముట్టికాయలు అనేసి, ఇంకా ఏమేమి ఉన్నాయి నాకు వాటి పేర్లు కూడా తెలియదు.
ఇక్కడ మేము పెడుతున్నదైతే మాత్రం ఈ మామిడికాయ పచ్చడి కొద్దిగా క్వాంటిటీనే అండి. ఇది మీకు చూస్తే అర్థమైపోతుంది అనమాట, ఈ పరాతంలో ఉన్నంత క్వాంటిటీనే. అవి వచ్చేసి చిలకముట్టికాయలండి, మూడు కిలోలు అనమాట. ఇంకా నేనైతే ఈయన మూడు కిలోల మామిడికాయలు అయితే పచ్చడి అయితే పెట్టించుకుంటున్నాను. సో ఇంకా దాంట్లోకి ఆవపిండి, మెంతిపిండి, ఇంకా ఎల్లిపాయలు, ఉప్పు, కారము అన్నీ కూడా బాగా ఉదయం నుంచి సాయంకాలం వరకు బాగా ఎండకైతే కనుక మొత్తం అన్నీ సపరేట్ సపరేట్గా మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు అన్నీ కూడా, ఉప్పు కూడా అండి, కల్లుప్పు కూడా అన్నీ కూడా బాగా ఎండకైతే ఎండబెట్టేసి మెత్తగా మిక్సీకి అయితే పట్టేసినాం అనమాట. ఇంకా ఎల్లిపాయలు కూడా మనం మిక్సీకి ఊరికి కచ్చా పచ్చాగా ఊరికి ఒక పల్స్ అట్లా ఇచ్చేసి వేసినాం అనమాట దీంట్లోకి. ఇదైతే గిన ఇక్కడ మేము రెండు రకాలు పెడుతున్నామండి. ఇది ఒక రకం అనమాట. వీటి ముక్కలు కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసినాం కదా. సో ఇంకా ఇట్లా అన్నీ కూడా దీంట్లోకి వేసినవి మాత్రం అన్నీ వేయించి మెంతులు కానివ్వండి, ఆవాలు కానివ్వండి, అన్నీ కూడా బాగా రోస్ట్ చేసి పెనం మీద చల్లారిన తర్వాత వేయించుకొని పొడి కొట్టి అన్నీ వేసి కలిపినదనమాట. ఇదైతే ఈయన మామిడికాయ పచ్చడి అంటారంట. దీంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయంట కదండి. సో ఇదైతే ఫస్ట్ రకం అనమాట మామిడికాయ పచ్చడి. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఆవకాయ అంటారంట. అదైతే గిన మొట్టెలతో కొడతారంట. నాకు తెలియదండి, ఇవి పెట్టేటప్పుడే మా అత్త మా వదిన అయితే అన్నారనమాట, మొట్టెతో పెడితే ఆవకాయ అవుతుంది, మొట్టె లేకుండా ఓన్లీ కండ మాత్రమే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే గిన మామిడికాయ పచ్చడి అవుతుంది అని చెప్పేసి అన్నారు. సో ఇంకా నాకైతే దాని గురించి తెలియదు కాబట్టి అవునేమో అనుకున్నాను. ఇక మూడు కిలోలు మామిడికాయ పచ్చడి అయితే అయినా పెట్టడం అయితే అయిపోయిందండి. సో దాని ప్రాసెస్ మొత్తం కూడా చూసేశారు కదా, సింపుల్గా ఉంటుందన్నమాట, కొద్ది క్వాంటిటీనే కాబట్టి. ఇంకా ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెట్టే పచ్చడి అనమాట ఇది వచ్చేసి. సో ఈ కాయలు చూసారా ఎంతలా ఉన్నాయో, ఇవి కూడా చిలకముట్టి కాయలేనండి. ఇవి వచ్చేసి మా బావ మార్కెట్లో తీసుకొచ్చినారనమాట. చాలా లావులా ఉన్నాయి చూడండి. వాటి ముక్కు కూడా మీరు చూస్తే బాగా గమనిస్తే చూడండి, ఇక్కడ చిలక ముక్కు లా లాగే ఉంటుంది. ప్రతి ఒక్క కాయకి చిలక ముక్కు ఎట్లుంటుందో సేమ్ అట్లున్నాయన్నమాట కొసలు అనేటివి. నాకు నిజంగా భలే ముద్దుగా అనిపించింది అనమాట. సో ఇంకా ఆ కాయలే మళ్ళీ పచ్చడికి కొద్దిగా లావు పెద్ద సైజ్ అయితే కనుక తీసుకొచ్చాడనమాట మా బావ. వీటిని మా అన్న ఏం చేస్తున్నాడంటే పాపం వీటితో కుస్తీ పడుతున్నాడు అనమాట మా అన్న. ఇది ఆవకాయ పెట్టాలనేసి అనుకున్నారు, మొట్టెతోనే కొట్టాలంట కదా, ఆవకాయ అయితే మొట్టెతోనే ఉండాలంట. సో అందుకోసం అని చెప్పేసి మా అన్న పాపం మొట్టెతో అయితే కొడుతున్నాడు. ఒక రకమైన తిప్పలు కాదులేండి, మొట్టెతో కొట్టేదానికి ఆవకాయ ముక్కలు కొట్టే కత్తిపీట అయితే ఉంటుందంట. కాకపోతే ప్రస్తుతానికి ఆడ మాకు ఇంట్లో అయితే అది లేదనమాట. అందుకోసమే మా అన్న ఈ తిప్పలు పడుతున్నాడు. ఒక చాకు మీద మచ్చుకత్తి పెట్టి మచ్చుకత్తితోటి ఎన్నో ట్రై చేసి అన్నీ కూడా
మొత్తానికైతే అన్ని మొట్టెతోటే కొట్టేసినాడండి.
చాలా టైం అయితే పట్టింది, సుమారుగా మూడు గంటల టైం అయితే పట్టిందండి. ఈజీగా పట్టింది అనమాట. చాలా కష్టం అండి మామిడికాయ ముక్కలు కొట్టడం కూడా, నిజమే అనిపించింది నాకు. ఊరగాయ అంత ఈజీగా కాదు కదండి. సో ఇంకా మొట్టెతో అన్ని ముక్కలన్నీ కొట్టేసిన తర్వాత ఇవన్నీ ఒక డబరాలకి వేస్తే డబరా నిండా అయినాయి. ఒక పెద్ద గిన్నె స్టీల్ గిన్నెతో కొలిస్తే అన్నీ కూడా ఒక ఐదు కిలో ఐదు గిన్నెలు అయితే ఇంకా అయినాయి. ఐదు కిలోలు కాదు, ఐదు గిన్నెలు అయితే ఆ ముక్కలు అయితే అయినాయి అనమాట. ఇంకా వీటిలోకైతే ఇంకా ఏమి వేయించాల్సిన పని లేదంట అండి. ఆవకాయకైతే అన్నీ పచ్చివేనంట. అంటే ఈ మెంతులు ఆవాలు ఉంటాయి కదా, అవన్నీ పచ్చివే మిక్సీకి పట్టేసి పౌడర్ అయితే చేసినాం మేము. ఇంకా ఉప్పు అందుకు ఎండలో ఎండబెట్టేసి
ఇంక ఈ ముక్కలు మనకు ఐదు గిన్నెలు వచ్చాయి కదండి.
ఐదు గిన్నెల ముక్కలకైతే గిన ఒక గిన్నెకు కొద్దిగా బోల బోలగా ఏమో వేసిందనమాట మా వదిన కారపొడి అనేది. సో ఇంకా కారం పొడి ఆ క్వాంటిటీ పడింది. ఇంకా ఈ ఉప్పు ఇవన్నీ కూడా అదే గిన్నెతోటే కొంచెం అన్నీ కొద్దిగా అంటే ఫుల్ క్వాంటిటీ అనేది వేయకోకుండా అన్నీ కూడా కొంచెం కొంచెం తక్కువగానే అయితే వేసేసింది అనమాట మా అత్త. అన్నీ కూడా మెజర్మెంట్స్ అనేది అందాజుగానే వేస్తుందండి. ఏది కొలత అనేది ఉండదు. మనకు కొలత కావాలంటే కూడా చెప్తుంది మా అత్త, కానీ మేము ఆడ అనుకోకుండా అన్నీ కూడా అట్లా పెట్టేస్తాం అనమాట. కానీ అన్నీ చూసే వేస్తుంది చూడండి. ఎందుకంటే ఏవి కూడా ఎక్కువైతే అయితే కష్టం కదా, ఉప్పు కానీ కారం కానీ. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చునంట, ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా కలుపుకోవచ్చు అంట మా అత్త అనింది. కాబట్టి ఎక్కువైతే ఇబ్బంది కాబట్టి కొంచెం తక్కువగానే అయితే ఇంకా వేసుకోవాలని చెప్పింది. ఇంక ఇక్కడ కూడా ఎల్లిపాయలు అయితే ప పచ్చివి అన్నీ మనకు పొట్టుతోటి ఇట్లా ఒక పల్స్ అయితే ఇచ్చేసి మిక్సీ పట్టి వేసినాము. ఇక్కడ ఆవపిండి వేసేసినాము, మెంతు మెంతి పిండి అన్నీ కూడా పచ్చివేనండి, ఏమి కూడా రోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా కలపాలి. పసుపు అందు కూడా వేసేసి ఇంకా వీటన్నింటినీ కూడా బాగా ఇట్లా ముక్కలకు పట్టుకునేలాగా మిక్స్ చేయాలన్నమాట. సో ఇంకా మా అన్న అయితే కనుక వాటిని బాగా ఒక చిలాకైతే తీసుకొని కలుపుతున్నాడు. కానీ అంత ఈజీగా ఆ చిలాకైతే కనుక ఆటుకోదండి. అంత పెద్ద గిన్నెలోన అంత మామిడికాయ ముక్కలు పైకి మొత్తం మిక్స్ చేయాలి, పైకి తీస్తూ ఇట్లా అనేస్తే దానికైతే కనుక అది అసలు ఆడుకోలేదు. సో ఇంకా వీడియోలో మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా దానికోసం మా అన్న ఏం చేసిన అంటే దీంతో ఇట్లా అయ్యే పని కాదు, కానీ ఇది తెగే వారం లెక్క లేదు అని చెప్పేసి చేత్తో కలపాలనేసి అనుకున్నాడు. చేత్తో కలిపిన మళ్ళీ అంత కారం మళ్ళీ కష్టం కదా, చేయి మండుతుందని చెప్పేసి కవర్ వేసుకుంటే ఆ కవర్ కూడా ఎత్తిపోయింది. అది కూడా ఒకటి రెండు సార్లు అట్లా అంటానే పీ చినిగిపోయింది అనమాట. ఇంకా సరే ఇట్లా కాదని చెప్పేసి మళ్ళీ చేతుకున్న కవర్ కూడా తీసేసి మామూలుగా చేత్తోటి అంత బాగా మిక్స్ చేశాడు. ఈ పచ్చడికి అయితే కనుక నువ్వుల నూనె వచ్చేసి ఐదు కిలోలు పట్టిందండి.
ఐదు కిలోల నువ్వుల నూనె అనేది ఈ పచ్చడికి అయితే సరిపోతుందంట. ఇంకా అది కూడా ఇక్కడే ఇప్పుడే వీటితో పాటు వేసేసి మొత్తం అన్నీ కూడా ఒకేసారి వేసి కలిపి పెట్టేస్తుంది అనమాట మా అత్త. కానీ ముందు పెట్టినాం కదా, ముందు రోజు పెట్టిన మూడు కిలోల మామిడికాయ పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడికి అయితే మాత్రము
నువ్వుల నూనె అనేది ఒక రెండు మూడు రోజుల తర్వాత అయితే వేసుకోవచ్చు అని చెప్పి అక్కడ నూనె అయితే కలపలేదు, మీరు గమనించారో లేదో. సో అది మూడు రోజుల తర్వాత మళ్ళీ నేను వేసుకున్నాం అనమాట నూనె అనేది. సో మూడు రోజులు బాగా ఊరుతుందని చెప్పేసి అప్పుడైతే వేసుకున్నాము. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత మంచిగా క్లీన్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకొని తేమ లేకుండా ఉన్నటువంటి ఒక ప్లాస్టిక్ బకెట్లలోకైతే వీటిని వేసి పెట్టామన్నమాట, డబ్బాలకి బకెట్లకి. సో ఊరగాయ ప్రాసెస్ అయితే ఇంతేనండి. సో మీరందరూ కూడా ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకున్నారా? పెట్టుకునే ఉంటారులేండి, సీజన్ కదా, పెట్టుకోకుండా ఎట్లా ఉంటారు? చింతకాయ తొక్కు, మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, టమాటో పచ్చడి ఖచ్చితంగా పెట్టుకునే ఉంటారు. కామెంట్ చేయండి. మన ఇళ్ళల్లో ఏమున్నా ఏం లేకపోయినా ఒక ఊరగాయ పచ్చళ్ళు ఉంటే చాలండి. కనీసం వేడివేడి అన్నం వండుకొని అట్లా కొంచెం అంత పచ్చడి వేసుకొని తినేసినా కూడా ఒక పూట కడుపు నిండా వండి సర్దుకోవచ్చు కదా, కూరలు ఏమి లేకపోయినా కూడా. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పచ్చళ్ళు అయితే పెట్టుకుని ఉంటారు కదా, కామెంట్ చేయండి. సో మేము పెట్టిన ఈ ప్రాసెస్ ఎట్లా ఉంది ఊరగాయ పచ్చడి అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. బాయ్ అండి.